ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకట ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథ సమారంభం నాథయామనమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ శ్రీనివాస గద్య కావ్యపాఠకమిత్రవాక్య శ్రీ వెంకటాద్రినిలయ కమలా కాముక పుమాన్ అభంగుర విభూతిర్నస్థ రంగయతు మంగళం. లక్ష్మీకి వల్లభుడు, నిత్యమైన విభూతిని కలవాడు, పరమపురుషుడైన శ్రీ వెంకటేశ్వరుడు మనకు శుభ పరంపరను అనుగ్రహించుగాక. శ్రీమదఖిల మండల మహీమండల మండన ధరణీధర మండల కండలస్య శ్రీమత్ సంపత్కరమైన అఖిల సమస్త మహీమండల భూమండలానికి మండల అలంకారమైనది. ధరణీధర మండల అఖండలస్య పర్వతాలన్నింటిలో శ్రేష్టమైనది. చెప్పరాని శోభతో ప్రకాశిస్తూ సమస్త భూమండలానికి అలంకారమైనదే కాదు, పర్వతాలన్నింటిలోనూ గొప్పది శ్రీ వెంకటాచలం. ఆ గొప్పతనం దానికి ఎందుకు వచ్చిందంటే సాక్షాత్ పరమాత్మే తనపై నివాసం ఏర్పరచుకున్నాడు కాబట్టి. వెంకటాచలం ఎంతో విశిష్టమైనది. వేద ఇతిహాసాలు ఆ విషయాన్ని స్పష్టంగా కీర్తిస్తున్నాయి. ఆరాయుకానే వికటే గిరిం గచ్చ సదాన్వని శిరం భిటస్య సత్వభిత్తేభిష్టా చాతాయామపి ఋగ్ 7 153 8 లైహుకకుద్వాం విదధద్భిః నష్టం రయిద్ వద్బీధానం సత్మై కుకత్రే వికటాయ పిత్రే స్వాహ. పరమాత్మకోపనిషత్. శ్రీ వెంకటాచలాన్ని దర్శించకపోతే నేత్రాలున్నందుకు ప్రయోజనం లేదని, ఆ పర్వతం శ్రీపీఠం ఉందని, ఎంతో ఐశ్వర్యం కలదని వేద ప్రమాణాలు ఉన్నాయి.
నీకన్నా చాలా పెద్దదాన్ని, నాకు తెలుసు.
వేద ప్రమాణాలు ఉన్నాయి. నిఖిల సురాసుర వందిత వరాహక్షేత్ర విభీషణస్య రెండో పాయింట్. నిఖిల సకల ప్లస్ సురాసుర దేవతల చేత రాక్షసుల చేత పండిత వందిత నమస్కరించబడి వరాహక్షేత్రానికి విభూషణస్య గొప్ప అలంకారప్రాయమైనది. సకల దేవతలు అసురులు ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉన్న వరాహక్షేత్రాన్ని నమస్కరిస్తారు. అలాంటి వరాహక్షేత్రానికి శ్రీ వెంకటాచలం ఆభరణములా నిలిచింది. వరాహస్వామి హిరణ్యాక్షుని రాక్షసుల్ని సంహరించిన తర్వాత భూదేవితో పాటు కొంతకాలం భూమిపై ఉండాలని భావించాడు. అందుకోసమే మీ పర్వతాన్ని తనకు నివాసంగా ఎన్నుకున్నాడు. అందుకే ఈ క్షేత్రానికి అసలు ఆ అధిపతి వరాహస్వామి వారే. అందుకే ఈనాటికి తిరుమలలో ప్రతిరోజు ప్రథమారాధన వరాహస్వామికే జరుగుతుంది. ప్రథమ నైవేద్యం, ప్రథమ దర్శనం కూడా వరాహస్వామికే జరగాలని శ్రీనివాసుడు శాసనం. అదే స్వామికి ప్రీతికరం.
స్వస్తి, జై శ్రీరామ్.